నమస్తే అందరికీ. పొట్ట కొవ్వు తగ్గించడానికి సింపుల్గా కొన్ని ఆసనాస్. దీనికి జంపింగ్, రన్నింగ్ ఏం అవసరం లేదు, సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ముందుగా ఇలా మీ లెగ్స్ని స్ట్రైట్గా ఉంచి మీ హ్యాండ్స్ని ఇలా పెట్టి మీ బాడీని బెండ్ చేయండి. నౌకాసన అంటారు దీనిని. వీలైనంతసేపు దీన్ని ఉంచండి. ఇలా ఉంచడం వల్ల మీ స్టమక్ కండరాలు మంచిగా స్ట్రెచ్ అవుతూ ఆ ఏరియాలో ఉన్న ఫ్యాట్ని కరగడానికి ఈజీ అవుతుంది. సో ఎవరైతే రన్నింగ్, జంపింగ్ లేదా హార్డ్ ఎక్సర్సైజ్ చేయలేరో వాళ్ళకి ఇది మంచి ఉపయోగపడుతుంది. రెస్ట్ తీసుకోండి ఇలాగా. దీని తర్వాత భుజంగాసనం. దీనికి ఇలా మీరు బెండ్ అవ్వండి, మీ భుజాన్ని ఇలా స్ట్రెచ్ చేయండి. దీనివల్ల మీ కడుపు మీద ప్రెషర్ పడుతుంది. సో దానివల్ల ఆ ఏరియాలో ఉన్న కండరాలు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఇలా వీలైనంతసేపు ఉండగలిగినంతసేపు ఉండండి. తర్వాత నార్మల్ పొజిషన్కి వచ్చేసేయండి. ఇంకొక ఆసనం. దీనికోసం మీ బాడీని ఇలా బెండ్ చేయండి. ఎంత స్ట్రెచ్ చేయగలిగితే అంత స్ట్రెచ్ చేయండి. సో దానివల్ల మన అప్పర్ బాడీ ఫ్యాట్ ఏదైతే ఉంటుందో అది కండరాలు కదులుతూ ఉంటాయి. సో ఆ ఏరియాలో యాక్టివేషన్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఆ ఫ్యాట్ కరుగుతూ ఉంటుంది. అలాగే ఉండగలిగినంతసేపు ఉండిన తర్వాత బ్యాక్ వచ్చేయాలి. అలాగే ఇంకొక ఎక్సర్సైజ్. ఇలా మీరు విరుచుకోవడం వల్ల ఇది మంచిగా యూజ్ అవుతుంది. మన స్టమక్ మజిల్స్ అనేవి ఎక్స్పాండ్ అవుతాయి. దానితో ఆ ఏరియాలో ఉండే ఫ్యాట్ అనేది కరగడం స్టార్ట్ అవుతుంది. సో దీన్ని ఇలా సింపుల్గా ఉండగలిగినంతసేపు ఉండి మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చేయండి. అలాగే ఇంకొక మంచి ఎఫెక్టివ్ ఎక్సర్సైజ్ ఏంటంటే ధనురాసన. దీంతో మీ బ్యాక్కి అలాగే స్టమక్కి మొత్తం మీ కండరాలన్నీ యాక్టివేట్ అవుతాయి. సో దీన్ని ఉండగలిగినంతసేపు ఉంచి అలా ప్రాక్టీస్ చేయడం వల్ల రెగ్యులర్గా మంచి ఫలితాలు లభిస్తాయి. సో ఇలా సింపుల్గా మీ స్టమక్ ఫ్యాట్ని తగ్గించుకోవడానికి ఈజీ అవుతుంది. చాలా సింపుల్గా ఉన్నాయి కదా, ఈజీగా చేసేయచ్చు. If you like, keep watching and please subscribe. Thank you so much.